Hi friends, welcome to my YouTube channel. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, మేము కార్తీక పౌర్ణమి రోజు శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట. సో ఇప్పుడైతే నేనైతే ఫుల్ వ్లాగ్ను అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక మేమైతే బండి మీద అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయినాం అన్నమాట పాలకుర్తి టెంపుల్కి. పాలకుర్తి టెంపుల్కి వెళ్ళగానే కింద అయితే హనుమాన్ టెంపుల్ ఉంటుంది అనమాట. హనుమాన్ టెంపుల్ చుట్టూ ప్రదర్శనలు తీసుకొని బండితోటి ప్రదర్శనలు అయిపోయినాక ఇక పిల్లలకైతే ఎంట్రికలు తీపిద్దాం అనేసి అనుకొని టికెట్ తీసుకున్నాం అనమాట. టికెట్ వచ్చేసి 30 రూపీస్. ఇక మేమైతే మా పిల్లలకి ఇక ఎంట్రికలు తీపిచ్చినాం అన్నమాట, మా బాబుకి మా పాపకి. ఇక మా పిల్లలు అయితే మంచిగా ఎంట్రికలు తీపించుకున్నారు, అస్సలు ఏడవలేదు. మా పాప అయితే ఇంకా అస్సలు ఏడవలేదు. ఇక అంకుల్ ఏమంటుండంటే, మేము పిల్లలైతే ఇట్లా గుండు తీసేటప్పుడు ఏడుస్తారు, కదులుతారు, మీ పాప అయితే మంచిగా ఉంది, అస్సలు ఏడుస్తలేదు అని చెప్పిండు. మా పాప నిజంగా ఏడవదు, చాలా క్యూట్ అన్నమాట. గుండు అయితే చేపించుకుంది, గుండులో అయితే ఇంకా క్యూట్ ఉంది మా పాప. ఇక పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేసేసి అయితే ఇక మేము కింద హనుమాన్ టెంపుల్ ఉంటుంది, హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకొని ఇక కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట. మా హస్బెండ్ మా పాపను ఎత్తుకొని కొబ్బరికాయ కొడుతుంటే మా మమ్మ అయితే ఇక పాపను ఎత్తుకున్నది. ఇక మా ఆయన అయితే మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతుండు. ఇక కొబ్బరికాయ కొట్టేసినాక మేము ఇక పైకి వెళ్ళాలి అనేసి అనుకున్నాం. టెంపుల్ యాక్చువల్గా కింద ఉండదు అనమాట, సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పైన ఉంటుంది. సో పైకి వెళ్ళాలంటే ముందు కింద గణపతిని దర్శనం చేసుకొని పైకి వెళ్ళాలి. ఇక ఇక్కడైతే గణపతి దేవుడిని దర్శనం చేసుకొని పైకి అయితే స్టార్ట్ అయినాం అన్నమాట. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ త్రోగా మనం పైకి వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ వచ్చేసి అయితే 365 స్టెప్స్ ఉంటాయి. అంత ఈజీ కాదు 365 స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్ళాలంటే పిల్లలతోటి. ఇక మేమైతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నామస్మరణ చేసుకుంటూ గుట్ట పైకి అయితే ఎక్కేసినాం అన్నమాట.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
పైకి అయితే వచ్చేసినాము. ఇక పైన అయితే ధ్వజస్తంభం దగ్గర మొక్కుకొని ఇక లోపలికైతే లైన్ పెద్దగా ఉంది, లోపలికైతే ఫోన్స్ అలో లేదు. సో మనమైతే బయట నుంచే దేవుని దర్శనం చేసుకున్నాం అనుకోవాలి. ఇక మేము లోపలికి వెళ్ళినాము, దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి టెంపుల్ వచ్చేసి ఇట్లా గుహ టైప్లో ఉంటుంది. ఈ మనకి ఇక్కడ ఇక లక్ష్మి ఏంటిది.
శివుని దర్శనం దొరుకుతుంది. మరియు అలాగే పక్కనే మనకి లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుందన్నమాట, అంటే పక్కనే అన్నమాట. సో ఇది వచ్చేసి అయితే గుడి వ్యూ అన్నమాట పైన. ఇక ఇక్కడైతే మమ్మీ, అత్తమ్మ, మా ఆయన కలిసి అయితే అక్కడ ఏంటి కార్తీక దీపాన్ని అయితే వెలిగిస్తున్నారు. ఇక మేమైతే కార్తీక దీపాన్ని అయితే మా ఆయన అయితే కొబ్బరికాయలా పెట్టాడు. మా మమ్మీ అయితే ఇక్కడ ఇక కార్తీక దీపం పెట్టేసి మొక్కుకుంటుంది. ఇక మా అత్తమ్మ అయితే కార్తీక దీపం పెట్టేసింది, ఇక కొబ్బరికాయ కొడుతుంది. మనము కార్తీక దీపాన్ని 365 ఒత్తులుగా వెలిగిస్తాము. ఇది ఎవరు వెలిగించాలన్నది మీ అందరికీ తెలిసే ఉండొచ్చు ఈ పాటికి. ఇక మా గుళ్ళో వెళ్ళాము కాబట్టి ఇక మమ్మీ వాళ్ళు పెట్టేసిర్రు. యాక్చువల్గా అయితే ఇంటి యజమాని పెట్టాలి అన్నమాట. ఈ యజమాని అని ఏం లేదు, కానీ ఎవరు పెట్టినా దేవుడు మనల్ని చూస్తాడని అయితే నా అభిప్రాయం. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కమెంట్ చేయండి. ఇంటికి దీపం ఎవరు పెట్టాలి, ఇంటి యజమానియా లేకుంటే ఆడవాళ్ళు ఎవరైనా పెట్టవచ్చా అన్నది. ఇక ఇక్కడైతే మేము మళ్ళీ కార్తీక దీపం పెట్టేసరికి లోపలికి వచ్చినాము. అప్పటికి లంచ్ టైం అయింది, గుడి క్లోజ్ చేసుకున్నారు. ఇక మేమైతే ఇక గుడి వ్యూని వీడియో తీసుకున్నాము బయట నుండి.
డాడీని ముద్దు.
ఇక ఇక్కడైతే మా పిల్లలకైతే గుండు పోయింది, జుట్టు లేదు, జుట్టు లేదు, గుండు అయింది అంటున్నారు ఇద్దరు. ఇక మేమైతే ఇక కిందికి వచ్చేస్తున్నాము స్టెప్స్ త్రోగా. యాక్చువల్గా మేము ఎవరెవరు వెళ్ళామంటే మా ఫ్యామిలీతో పాటు మా మమ్మీ, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట, అత్తమ్మ అవుతుంది.
ఓం నమః శివాయ.
ఇక మా పెద్దమ్మ వాళ్ళని కూడా రమ్మన్నాము, కానీ వాళ్ళేమో మాకంటే ముందే దర్శనం చేసుకున్నారు.
ఓం నమః శివాయ. అయితే వీళ్ళైతే ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్.
మాకంటే ముందే దర్శనం చేసుకొని మా కోసం వెయిట్ చేస్తున్నారు అన్నమాట.
ఇగో మా అక్క అయితే దర్శనం మాకంటే ముందే చేసుకుని ఈడ కూర్చున్నది.
మేము అప్పటికి చెప్పినాం, అక్క నువ్వు ఆగు అని అంటే ఇక మీరు వచ్చే వరకు లేట్ అవుతుంది అనేసి అయితే దర్శనం చేసుకుంది అన్నమాట మా అక్క.
గిట్లా అన్యాయం కదా. దర్శనం చేసుకుంటారా చెప్పు మేము నీకు.
నువ్వు చెప్పలే కదా మీ పిల్లలకి గుండు తీపిస్తున్నా అని, మేము పోయి దర్శనం చేసుకున్నాము, తర్వాత చెప్తావా అని అడిగింది అన్నమాట.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఆ క్యూటీకి తిప్పియాల్సింది, కానీ ఇక ఇద్దరికి తిప్పించినాం.
ఇక మనం ఏం చేస్తాంలే, ఎవరికి ఎప్పుడు దర్శనం చేసుకోవాలని ఉంటే అప్పుడు దర్శనం చేసుకుంటారు, ఏం చేస్తాం, అంతే కదా.
దర్శనం అయితే అయిపోయింది, ఇక కిందికి పోతున్నాం.
ఇక ఇక్కడైతే మేమైతే స్టెప్స్ త్రోగా ఇక కిందికి వచ్చేస్తున్నాము. కిందికి అయితే
ఓం నమః శివాయ.
స్టెప్స్ త్రోగా వచ్చేస్తున్నాము. ఇక మీకు ఒక విషయం చెప్పలే, యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో మనకైతే 365 స్టెప్స్ ఉంటాయి అన్నమాట.
ఓం నమః శివాయ.
నేనైతే కౌంట్ చేయలేదు, ఎవరైనా కౌంట్ చేస్తే కూడా ఒకసారి వీడియో కింద కామెంట్ చేయండి ఎప్పుడైనా మీరు పాలకుర్తి టెంపుల్కి వెళ్ళుంటే, ఓకేనా. సో పాలకుర్తి టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఇద్దరు గార్డులు ఉండడం మనకి స్పెషల్ అనమాట. సోమేశ్వర అంటే శివుడు, లక్ష్మీ నరసింహస్వామి అంటే మీ అందరికి తెలిసే ఉండొచ్చు, ఇంకేంది. ఇక ఇక్కడ కిందికి వచ్చేసి మమ్మీ వాళ్ళు అయితే మళ్ళీ దీపాన్ని అయితే వెలిగిస్తారు అన్నమాట. అంటే కార్తీక దీపం ఏం కాదు, నార్మల్గా అయితే వాళ్ళు పైన కార్తీక దీపం వెలిగించేసారని కింద కూడా ఒకసారి అయితే నారికేల దీపం వెలిగిద్దాం అనేసి అయితే వెలిగిస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది అని నా అభిప్రాయం. Thank you.